నమస్తే, ఇవాంటి వార్తలకి స్వాగతం. రేవంత్ సారు మాకు త్రాగునీరు ఇవ్వండి అంటూ వేడుకుంటున్న పేద విద్యార్థులు, డబ్బులు పోగు చేసి నీళ్లు కొనుక్కుంటున్న విద్యార్థులు, ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు తప్పని తాగునీటి తిప్పలు. ఇబ్రహీంపట్నం మండలం బొంగ్లూరు గ్రామంలో మోడల్ స్కూల్లో త్రాగునీరు కోసం విద్యార్థులు డబ్బులు పోగు చేసుకుని వాటర్ can కొనుక్కుంటున్నారు. గత కొన్ని రోజులుగా త్రాగునీరు లేక అనేక ఇబ్బందులు పడుతున్నామని, త్రాగునీరు నీటి కోసం క్లాస్ రూమ్ లో అందరం డబ్బులు పోగు చేసుకుని వాటర్ can కొంటున్నామని తెలిపారు. ఇప్పటికైనా మాకు త్రాగునీరు ఏర్పాటు చేయాలని విద్యార్థులు రేవంత్ రెడ్డిని విజ్ఞప్తి చేశారు.
రమణ్, నా పేరు కే రమణ్. నేను బొంగళూరు మోడల్ స్కూల్లో చదువుతున్నాను. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అనేది చాలా తక్కువగా ఉంది. అసలు వాటర్ వస్తలేవు. కృష్ణ వాటర్ సప్లై అసలు లేదు. ప్రభుత్వం మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు. దయచేసి మాకు నీళ్ళు ప్రొవైడ్ చేయాలని కోరుతున్నాను.
రూపాయి.
క్లాస్ రూమ్లో మనిషికి రూపాయి 2 రూపాయలు వేసుకొని వాటర్ can బయట నుంచి తెచ్చుకొని మా క్లాస్లో పెట్టుకొని తాగుతున్నారు. అయినా కానీ నాకు వాటర్ can సరిపోతలేదు. ప్రభుత్వం మాకు వాటర్ సప్లై ఇవ్వాలని కోరుతున్నాము.
మేము బొంగళూరు మోడల్ స్కూల్ నుంచి మాట్లాడుతున్నాం. మేము ఏడో తరగతి నుంచి మేము రోజుకి రూపాయి 2 రూపాయలు వేసి వాటర్ క్యాన్కి పైసలు వేసుకొని మేము వాటర్ తెచ్చుకుంటాం. మా వాటర్ అందట్లేవు. ఈడ కృష్ణ వాటర్ ఏ వాటర్ వస్తలేదు. మాకు వాటర్ సమస్య ఉన్నది.
రమణ్, నా పేరు కే రమణ్. నేను బొంగళూరు మోడల్ స్కూల్లో చదువుతున్నాను. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అనేది చాలా తక్కువగా ఉంది. అసలు వాటర్ వస్తలేవు. కృష్ణ వాటర్ సప్లై అసలు లేదు. ప్రభుత్వం మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు. దయచేసి మాకు నీళ్ళు ప్రొవైడ్ చేయాలని కోరుతున్నాను.
రూపాయి.
క్లాస్ రూమ్లో మనిషికి రూపాయి 2 రూపాయలు వేసుకొని వాటర్ can బయట నుంచి తెచ్చుకొని మా క్లాస్లో పెట్టుకొని తాగుతున్నారు. అయినా కానీ నాకు వాటర్ can సరిపోతలేదు. ప్రభుత్వం మాకు వాటర్ సప్లై ఇవ్వాలని కోరుతున్నాము.
మేము బొంగళూరు మోడల్ స్కూల్ నుంచి మాట్లాడుతున్నాం. మేము ఏడో తరగతి నుంచి మేము రోజుకి రూపాయి 2 రూపాయలు వేసి వాటర్ క్యాన్కి పైసలు వేసుకొని మేము వాటర్ తెచ్చుకుంటాం. మా వాటర్ అందట్లేవు. ఈడ కృష్ణ వాటర్ ఏ వాటర్ వస్తలేదు. మాకు వాటర్ సమస్య ఉంది.